ఖాతా పట్టడం వల్ల దాన్ని అమ్ముకోవడానికి కానీ కొనడానికి కానీ బ్యాంకులో లోన్ తీసుకోవడం 3-4 క్లియర్ చేయడం జరిగింది. గౌరవ ఆర్డీఓ సార్ నుంచి కూడా ఆ ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారికి పోవడం జరిగింది. ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళందరూ మాకు డాక్యుమెంట్ తీసుకొని వస్తే ఆ సమస్యని పరిష్కారం చేస్తాం. సో ఇప్పుడు ఏవైతే నేను చెప్పినానో.
గోనెహాల్ గ్రామంలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులో పాల్గొంటున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు, ముఖ్యంగా ఆర్డీఓ గారు మన గ్రామానికి రావడం జరిగింది. మండల అధికారులు, గ్రామ సచివాలయ ఉద్యోగులు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా రైతులు, మహిళా రైతులు, అక్కా చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. భూ సమస్యలకు సంబంధించి భూ వివాద రహిత గ్రామంగా గోనెహాల్లో తీర్చిదిద్దడానికి మండల రెవెన్యూ విభాగం సంకల్పం చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే గ్రామాల్లో అన్నదమ్ముల మధ్య, బంధువుల మధ్య, గట్లకు ఆ పక్క ఈ పక్క ఉండే రైతుల మధ్య ఎక్కువగా ఉత్పన్నమయ్యేదే భూ వివాదాలు, భూములకు సంబంధించిన సమస్యలు. ఈ భూ సమస్యలతోనే కొట్లాటలు జరుగుతూ ఉంటాయి, కేసులు వస్తూ ఉంటాయి, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. చాలా వ్యయ ప్రయాసల కోర్చి రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాటన్నిటినీ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎలాంటి భూ వివాదాలు లేకుండా గ్రామాలను తీర్చిదిద్దాలనే సంకల్పంతో మన నాయకుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూసాం, గడిచిన 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో భూ వివాదాలను చాలా సమస్యాత్మకంగా, సంక్లిష్టంగా తయారు చేశారు. అప్పట్లో చట్టాలను ఆ రకంగానే తీసుకురావాలని ప్రయత్నం చేశారు.
ఈ రీసర్వే పేరుతో జరిగిన తతంగం అంతా ఇంత కాదు. అంటే నీ భూమిలో నీకు హక్కు లేదంటారు, ఇంకోరి భూమిలో నీకు కొంచెం వచ్చిందంటారు, ఇంకొక రైతుకు నీ భూమిలో కొంచెం ఉందన్నారు. మొత్తం విస్తీర్ణంలో అర్ధ ఎకరా తగ్గిన వాళ్ళు, ఎకరా తగ్గిన వాళ్ళు, తర్వాత జాయింట్ ఎల్పి నెంబర్లు ఇచ్చి మొత్తం ఆ పరిధిలో ఉండే ఏ భూములు రిజిస్టర్ కాకోకుండా రైతులకు నరక యాతన చూపిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అవునా కాదా? మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి మననం చేసుకోండి. తాతల కాలం నుంచి వచ్చిన నీ భూమి నీ బిడ్డ పెళ్ళికో లేకపోతే నీ కొడుకు చదువుకో అప్పులు ఎక్కువయ్యో ఆర్థిక అవసరాల కోసమో 10 ఎకరాల్లో 2 ఎకరాలు 3 ఎకరాలు అమ్ముకోవాలంటే సాధ్యమయ్యే పని కాదు. చాలా ఇబ్బందులు వచ్చేటివి. మళ్ళా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. అదే గినా పూర్తి స్థాయిలో అమలై ఉంటే ఏ రైతు భూములను అమ్ముకునే అవకాశమే ఉండేది కాదు. మీ తాతల కాలం నుంచి వచ్చిన భూమి అమ్ముకోవాలని నువ్వు ప్రయత్నం చేస్తే ఎదురింటోనికో పక్కుంటోనికో నీ కూతురు పెళ్లి చెడగొట్టాలనే ఆలోచన దుర్బుద్ధి పుడితే ఒక తెల్ల పేపర్ తీసుకొని ఒక ఆఫీసర్కి లెటర్ రాస్తే ఒక ఫిర్యాదు ఇచ్చి, మా తాతకు కూడా దాంట్లో భాగం ఉండే, మా తాతకు చదువు రాదప్పుడు మేము సంతకాలు పెట్టలే, కానీ మా భూమి వాళ్ళే అనుభవిస్తూ ఉంటారు, హక్కుగా రావాల్సిన మా భూమిలో మాకు భాగం మంచి లేదని ఒకటి రాస్తే చాలు. అపిలేట్ అథారిటీ అంటే రెవెన్యూ ఆఫీసర్లు కాదు, కలెక్టర్ కాదు, కోర్టు కాదు, ఎవరో ప్రభుత్వానికో లేకపోతే ఆ ఎమ్మెల్యేకో మంత్రికో సంబంధించి వాళ్ళు సిఫార్సు చేసిన వాళ్ళకి ఎవరికో ఒకరికి రిటైర్డ్ ఆఫీసర్కి ఒక పదవి ఇచ్చి అతని దగ్గర ఇవన్నీ పరిష్కారం చేయాలని పెట్టేవాళ్ళు. చూడండి, అంటే ఒక గ్రామంలో ఎవరైనా ఒక పెత్తందారో లేకపోతే ఒక రాజకీయ నాయకుడో ఏ రైతు భూమి మీద అయినా కన్నేస్తే ఆ భూమి 6 నెలలకో సంవత్సరానికో వానికి రాసేసిన పరిస్థితి వచ్చేది. అంటే అంత సంక్లిష్టంగా మన భూములని తయారు చేసేదానికి ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చినది అప్పట్లో వైసీపీ ప్రభుత్వం. మన నాయకుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ రోజు నేను కూడా సచివాలయంలో ఉన్నా, 5 సంతకాలు పెట్టాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత. రెండో సంతకం ఏదంటే, మొదటి సంతకం 16,000 పైచిలకు డిఎస్సి టీచర్ పోస్ట్ ఉద్యోగాల పైన పెడితే, రెండో సంతకమే ఈ రైతుల మెడకు ఉరితాడులా ఉన్న ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసే దస్త్రం పైన సంతకం పెట్టాడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే రైతుల భూములు వివాదం కాకూడదు, రైతులు ఎవరు కూడా వాళ్ళ భూములు అమ్ముకోవడానికో లేకపోతే ఇతరుల భూములు కొనుక్కోవడానికో ఎలాంటి ఇబ్బంది పడకూడదని గొప్ప మనసుతో ముఖ్యమంత్రి అయిన మరుక్షణము రెండో సంతకంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చట్టం పైన సంతకం చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. అంటే రైతుల పట్ల ఒక బాధ్యత ఉన్న నాయకుడు చేయాల్సిన పని ఇది. రైతులంటే ప్రేమ ఉండే నాయకులు చేసే పని ఇది. కానీ రైతుల భూములకు సంబంధించి పాస్ పుస్తకాల పైన 3 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా నా ఫోటో ఉండాలని అనుకున్నాడా? చంద్రబాబు నాయుడు గారే కాదు, ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని 1956 నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు. మహానుభావుడు ఎన్టీ రామారావు చేశారు, అంతమంది పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ముఖ్యమంత్రులుగా పరిపాలన చేశారు. ఎవరు వాళ్ళ ఫోటోలు మన పాస్బుక్ల పైన వేసుకోవాలని ఆలోచన కూడా చేయలేదు. ఇట్లా 5 ఏళ్ల పాటు దుర్మార్గమైన ఆలోచనలు చేసి రైతు భూముల వివాదాలను ఎక్కువ చేసి భూముల విషయంలో దుర్మార్గమైన రాజకీయ క్రీడను ఆడుకున్న వ్యక్తులకు తిరుగులేని బుద్ధి చెప్పి వాళ్ళని ఇంటికి పంపించి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. కాబట్టి ఈరోజు ఏ గ్రామంలో పరిష్కారం కావాల్సిన భూ వివాదాలు ఆ గ్రామంలోనే పరిష్కారం అయ్యే విధంగా ఈ రెవెన్యూ సదస్సులను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. గ్రామాల్లో మళ్ళా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. సిమెంట్ రోడ్లు మొన్ననే స్టార్ట్ చేశాం. అట్లాగే మళ్ళా కొత్త ఆర్థిక సంవత్సరం వస్తుంది. మొన్ననే కలెక్టర్ గారు కూడా చెప్పారు, మీకు జనవరి ఫిబ్రవరిలోనే ఇంకా కొన్ని పనులు మంజూరు చేసేదానికి అవకాశం వస్తుందని. ఇట్లా గ్రామాలు బాగుండాలా, ప్రజలందరూ బాగుండాలా, రైతులు బాగుపడాలా, వ్యవసాయ కార్మికులు కూలీలందరూ కూడా ఆనందంగా గడపాలని నిరంతరము రాత్రింబవళ్ళు మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తపన పడతా ఉన్నారు. ఆ రకంగా అహోరాత్రులు శ్రమిస్తా ఉన్నారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. గతంలో చూసాం, మనం పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనాలంటే అనేక రకమైన అడ్డంకులు. నేను జిల్లా స్థాయి సమీక్ష సమావేశాల్లో 2 సార్లు ఇంకా వరి కోతలు ప్రారంభం కాకముందే బయట మార్కెట్లో రేట్లు విచారించా. 180 నుంచి 200 రూపాయలు తేడా ఉందన్నారు. వెంటనే మంత్రుల దృష్టికి తీసుకొచ్చా. నిమ్మల రామానాయుడు, మన పయ్యావుల కేశవ్ గారు, అట్లాగే టీజీ భరత్ గారు వచ్చినప్పుడు 2 సందర్భాల్లోనూ మనకు ఎదురయ్యే సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకుపోయి జిల్లా కలెక్టర్ గారి సహకారంతో 3 ధాన్యం సేకరణ కేంద్రాలు నేను మన ఆర్డీఓ గారు కూడా వెళ్ళి కనేకల్లో ఓపెన్ చేశాం. ఎక్కడో కాళహస్తిలో ఉండే రైస్ మిల్లుకు మనం సప్లై చేస్తాం. వాళ్ళు ఎప్పుడో తీసుకున్న తర్వాత 15 రోజులు కావచ్చు, 20 రోజులు కావచ్చు, గతంలో అయితే నెల రోజులైనా మన ధాన్యం డబ్బులు వచ్చేటివి కావు. ఈ రోజు అక్కడ బిల్ అయితేనే 48 గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడా చంద్రబాబు నాయుడు గారు లేదా? ఒకసారి గుండె మీద చేసుకొని రైతు సోదరులందరూ కూడా ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా. అంటే ఇది రైతు ప్రభుత్వం, రైతు మేలు కోరే ప్రభుత్వం, రైతును అడుగడుగున ఆదుకుంటున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. మామూలుగా అయితే 5,000 క్వింటాలకు మించి ధాన్యం సేకరించారనుకొని 5,000 మెట్రిక్ టన్నులకే అనుమతి తీసుకున్నారు. కానీ మన వాళ్ళు మళ్ళీ కానీ బలరాం కానీ కేశవరెడ్డి కానీ వీళ్ళందరూ కూడా నాకు ఫోన్లు చేసి గ్రామాలు గ్రామాలు మిగిలిపోయినాయి, ఇంకా చాలా మంది రైతుల వల్ల ధాన్యాన్ని విక్రయించుకోలేదు, ఇది పెంచాలా లేకపోతే ఇబ్బంది పడతారంటే వెంటనే జాయింట్ కలెక్టర్ గారికి చెప్పాం. జిల్లా సివిల్ సప్లైస్ డిఎం అందరినీ పిలిచి సమీక్ష చేశాం. అట్లాగే సివిల్ సప్లైస్ ఎండి జిలానీతో మాట్లాడాం. వీళ్ళందరూ కూడా ఇంకా ఒక 2,500 వరకు సేకరిస్తాం, అంతకు మించి కాదంటే వెంటనే ముఖ్యమంత్రి కార్యాలయంలో ఐఏఎస్ అధికారి ప్రద్యుమ్న గారు ఉంటారు. ఈ సివిల్ సప్లైస్ వ్యవహారాలు ఆయన చూస్తూ ఉంటాడు. ఆయనతో మాట్లాడాం. మా పరిస్థితి ఇట్లా ఉంది, ముఖ్యమంత్రి గారికి చెప్పండి, నా మాటగా చెప్పండి, ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి, మాకు రైతులు ఎంతవరకు అవసరమో అంతవరకు ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా వెసులుబాటు కల్పించమంటే నేను ఫోన్ చేసిన గంటకే మనకు ముందు జిల్లా కలెక్టర్గా వీరపాండ్యన్ గారు ఉండారు. ఆయన ఇప్పుడు కమిషనర్ సివిల్ సప్లైస్, ఆయన లైన్ లేకొచ్చారు. ఏమిటి సార్ మీ సమస్య అని. ఇద్దో ఇట్లా మా రైతులందరూ ఇంకా చాలా మంది అమ్ముకోలేదు ధాన్యం అంటే కొనే బాధ్యత నేను తీసుకుంటా, తప్పకుండా మీకు ఎంత కావాలంటే అంత కొనుగోలు చేసే అవకాశం ఇస్తానని ఆయన కూడా హామీ ఇచ్చారు. అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర మనకున్న పలుకుబడి కానీ, రాష్ట్రంలో మనకున్న పరిచయాలు కానీ ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవడానికి ఉపయోగించుకుంటా ఉన్నాం. అందరూ కూడా జిల్లా కలెక్టర్ గారు సెలవులో ఉన్నా మాట్లాడి సమస్య ఉందంటున్నారు, నాకు చెప్పండి, తప్పకుండా ఆ సమస్యను పరిష్కారం చేద్దాం అందరం కలిసని ఆయన కూడా మాట్లాడారు. ఇట్లా అధికారులందరూ కూడా మనకు సహకరిస్తా ఉన్నారు. రైతులను ఆదుకోవాలనే తపన తాపత్రయం ఉన్న జిల్లా యంత్రాంగం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తా ఉంది. కాబట్టి రైతులు ఎవరూ కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. అందరి ధాన్యాన్ని కొనిపించే బాధ్యతను మేము తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు 200 నుంచి 230 రూపాయల తేడా ఉంది మనకి బయట మార్కెట్కి. బయట వ్యాపారులు కొంటే ఎప్పుడు డబ్బులు ఇస్తారో తెలియదు, ప్రభుత్వం కొంటే వెంటనే డబ్బులు ఇస్తా ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, మీ కష్టాల్లో మీ బాధల్లో మీకు తోడుగా ఉండే బాధ్యత నాది. మీరు బాగుంటేనే రాయదుర్గం బాగుంటుంది, మీరు ఆనందంగా ఉంటేనే ఈ ప్రభుత్వం సంతృప్తిగా ఉంటారు తప్ప ఏ ఒక్క రైతు బాధపడినా నా నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు అందరం కూడా బాధపడతాం. ఆ బాధలో భాగం పంచుకోవడానికి బాధ్యతగా పనిచేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈరోజు ఈ రెవెన్యూ సదస్సులో మీరు ఇస్తున్న ప్రతి అర్జీ కూడా ఇక్కడ రికార్డ్ అవుతుంది. ఈ వివరాలన్నీ ఆర్టీజీఎస్ ద్వారా ఉన్నతాధికారులు కూడా అమరావతిలో సమీక్ష చేస్తారు. గోనెహాల్లో ఫలానా రైతు నా ఆస్తి పంపకంలో ఈ రకమైన ఇబ్బందులు ఉన్నాయి, మేము మా నాయనకు నలుగురు అన్నదమ్ములు, మా నాయన చనిపోయినాడు, మా అమ్మ ఉన్నారు, మాకు రావాల్సిన ఈ భాగాలపైన మాకు హక్కులు మా కుటుంబ వంశవృక్షం ప్రకారం మాకు విడుదల చేయండి అంటే కూడా ఆ రకమైన ఏర్పాట్లన్నీ కూడా చేస్తారు. ఎందుకంటే జాయింట్ ఎల్పి నంబర్లు ఉంటే చాలా సమస్యలు వస్తాయి. మీ గ్రామంలో కూడా ఉన్నాయి.
91 జాయింట్ ఎల్పి నెంబర్లు ఉన్నాయి. ఉమ్మడి హక్కుదారులు అట్లాగే దాదాపు 3,938 ఎకరాల విస్తీర్ణం ఉంది ఈ గ్రామం. గోనెహాల్ అంటేనే ఎక్కువ మంది రైతులుండే గ్రామం, చాలా కష్టపడి పనిచేసుకునే రైతులుండే గ్రామం. కాబట్టి ఈ గ్రామంలో రైతాంగం ఎదుర్కొంటున్న భూ వివాదాల పరిష్కార వేదికే ఈ రెవెన్యూ సదస్సుని మీకు మరోసారి మనవి చేస్తూ, మీ వివాదాలన్నింటినీ కూడా పరిష్కారం చేసే బాధ్యత మండల రెవెన్యూ యంత్రాంగం అట్లాగే మీ గ్రామ సచివాలయం తీసుకుంటుందని మీకు హామీ ఇస్తూ, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకు తోడుగా ఉండడానికి మీ తరఫున గట్టిగా ఈ ప్రభుత్వంలో ఏ స్థాయిలో ఉన్న వాళ్ళతోనైనా మాట్లాడడానికి మీ ఎమ్మెల్యేగా మీరు ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన వ్యక్తిగా నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.